ఒక్క అవకాశం ఏదైనా ఉంటుంది, దానికి 99% అయితే రాదు.
ఎగ్జాక్ట్లీ, అవును. పార్థసారథి గారు, పార్థసారథి గారు, ఒక 6 నెలలు the trial period అయిపోయింది. ఈ 6 నెలలు పనిచేయాల్సినటువంటి పీరియడ్, ఈ 6 నెలల్లో వచ్చినటువంటి ఇప్పటికే మీ మంత్రికి ర్యాంక్ ఎంత, ఏ మంత్రి ర్యాంక్ ఎంత ఉన్నది, ఎవరెవరు పనితీరు ఎట్లా ఉంది, దాని కంటిన్యూషన్లో వచ్చినటువంటి చర్చనే ఇది. కొంత గ్యాప్ ఉండొచ్చు, వారం 10 రోజుల గ్యాప్ ఉండొచ్చేమో, కానీ ఆ ర్యాంకుల తర్వాత ఈ మంత్రులకు ఉద్వాసన తప్పదా? మంత్రివర్గ కేబినెట్లో భారీ మార్పులు జరగబోతున్నాయా? దాంట్లో భాగంగానే ఇప్పుడు కొన్ని పేర్లు ఏవైతే మనం ప్రచారంలో నడుస్తున్నాయో, సరే వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని ఎందుకు మళ్ళీ డిమోరలైజ్ చేయాలన్నటువంటిది నా ఉద్దేశం. సో ఇది ఈ 6 నెలల పీరియడ్ కూడా కేబినెట్ మార్పులు ఉంటాయా ఉండయా ఆ విషయం అట్లా పెడితే వీళ్ళు పనిచేయడానికి, వీళ్ళ మెరిట్ చూపించుకోవడానికి ఒక అవకాశంగా భావించవచ్చు కదా ఈ వస్తున్నటువంటి లీకులను బట్టి.
తప్పకుండానండి. ఇప్పుడు ఎలా అవుతుందంటేనండి, ఈ లీకులు ఇవంతా ఉండేటువంటి వాటిని పెద్ద ప్రాధాన్యత ఇవ్వాలి. ఏమైనా వైఎస్ఆర్సీపీ సోదరుడు కూడా అదే చెప్పాడు, మాకెందుకండి అవన్నీ, అది వాళ్ళ యొక్క వ్యక్తిగత వ్యవహారం అని చెప్పాడు.
అవును.
ఇక్కడ మనం చూడాల్సిండేది రెండేనండి. వీటి మీద చర్చ కన్నా వాళ్ళ యొక్క పనితీరులో ఏదైనా లోపాలుంటే మీడియా ముఖంగా మనం తెలియచేయడం అనేటువంటిది మన బాధ్యత అవుతుంది. అది ప్రతిపక్షమైనా ఇంకొకరైనా కానీ. కేవలం ప్రతిపక్షం అన్నంత మాత్రాన వాళ్లకు ఎంతమంది అన్నా ఉండేవండి, రాష్ట్రహితం కోరేటువంటి వాళ్ళు మాత్రమే ప్రతిపక్షంగా ఉంటారు. వాళ్ళు ఉండాలి కూడా, భవిష్యత్తు కోసమైనా ఉండాలి, లేకపోతే అది ఒక రియలిస్టిక్ గా ఉండాల్సిందేటువంటి మన రాజ్యాంగంలో ఇచ్చిండేటువంటి అధికార పక్షం ఉన్నంత మాత్రాన ప్రతిపక్షానికి పూర్తి విలువ లేదని కాదండి. ప్రతిపక్షం ఎప్పుడూ కూడా అధికార పక్షం చేసేటువంటి తప్పులను సరిచేసేటువంటి స్థాయిలో వాదాల ప్రకారం కానీ, డిబేట్స్ లో కానీ, అసెంబ్లీలో కానీ తీసుకుని వచ్చినప్పుడే వాళ్ళు ప్రజలకు సేవ చేసినట్లయితారు.
అవును.
ఈరోజు వాళ్ళు కూడా అంటున్నారు కదా, మాకు దాదాపుగా 36-40% ఓట్లు వచ్చినాయని. ఆ ఓట్లందరికీ లబ్ధి చేకూరాలంటే ప్రతిపక్షం ఏం చేయాలి? అనేక సందర్భాల్లో పలానా వాళ్ళు తప్పు చేస్తున్నారు, పలానా మంత్రి తప్పు చేస్తున్నాడు, లేకపోతే ఈ శాఖలో ఉన్న అధికారి తప్పు చేస్తున్నాడు. వాస్తవంగా అండి, ఎవరైనా సరే కొత్తగా ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా కూడా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో అధికారాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏమేమి మనకు మన ద్వారా జరుగుతాయని తెలుసుకోవడానికి నాకే 6 నెలలు పుట్టింది.
అవును.
ఇక్కడ ఉండేటువంటి దాంట్లో కూడా కొంతమంది అధికారులు ఎలా చేస్తారంటే కన్నా వాళ్ళు ఏమంటే బాగా ముదిరిపోయింటారండి, బాగా ముదురులో అని చెప్పొచ్చు, ఇంకా పదం వాడాలంటే. వాళ్ళు ఎలా ఉంటారంటే ఏ విషయాలు ఎమ్మెల్యేకి కానీ ఏ విషయాలు మంత్రికి కానీ తెలిస్తే వాటన్నిటినీ ఆరా తీసి మాకు రావాల్సిందేది రాకుండా పోతుందేమో అని ఆలోచన చేసేటువంటి అధికారులు ఉన్నారు. అది ఈ యొక్క రాష్ట్రానికి పెద్ద దురదృష్టం.
అవును.
అటువంటి వాళ్ళను తెలుసుకొని చేసుకునేదానికి చాలా టైం పడుతుందండి. నేనేమంటానంటే అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా కూడా ఎస్ ఈ యొక్క విషయంలో ఈ అధికారులు తప్పు ఉండేటువంటి మంత్రి గుర్తించలేకపోయినాడు, then ఆ ప్రతిపక్షానికి కూడా విలువ వస్తుంది. వాళ్ళకు ఒక వాళ్ళ బాధ్యతని వాళ్ళు ఖచ్చితంగా స్వీకరించినట్లయితుంది.
అవును.
కూటమిలో ఉండేటువంటి వాళ్ళు కూడా, మేము కూటమిలో ఉన్నప్పుడు కూడా ఎక్కడ కానీ ఏవైనా విషయాలు తెలిస్తే మేము బహిరంగంగా మిగతా విషయాల్లో మాట్లాడడం కానీ అంతర్గతంగా మాత్రం ఫలానా పొరపాట్లు జరుగుతున్నాయి, వీటన్నిటినీ మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఆ తేడా ఏంటంటే, గతంలో మేము చెప్పినప్పుడు కూడా, ఎందుకంటే నేను 99లో ఉన్నప్పుడు ముందస్తు ఎన్నికలకు వెళ్ళకూడదని మేము 12 మంది ఎమ్మెల్యేస్ పోయి వారిని రిక్వెస్ట్ చేశాం.
అవును
రిక్వెస్ట్ చేసిన మరుసటి రోజే మా యొక్క మాట ఖాతరు చేయకుండా ఆయన ముందస్తు ఎన్నికలకు పోయాడు. దాని ఫలితం వాళ్ళు నష్టపోయారు, భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు, దేశం నష్టపోయింది. వాజ్పేయి గారికి ఏం లేదని ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. ఆయనకి రాజకీయంలో ఉన్నా లేకపోయినా ఆయనకి ఏం తేడా లేదు, ఆయన స్థితప్రజ్ఞుడు.
అవును
నష్టపోయిందే దేశ ప్రజలు. 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పాలనలో అనేక రకాలైన కుంభకోణాలతో అనేక సంవత్సరాలు వెనక్కిపోయింది. దేశ బడ్జెట్ కూడా ఆ రోజు కేవలం 9 లక్షల నుంచి 13 లక్షల కోట్లకే పెరిగింది. ఇప్పుడు దాదాపు 52 లక్షల కోట్లయింది.
అవును
అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటేనండి, రాష్ట్రమైనా దేశమైనా, మనం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా, కూటమిలో ఉన్నా కూటమి బయట ఉన్నా, మనమందరము కలిసి ప్రజలకు ఏది ఉపయోగం ఉందో అది చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మనం విస్మరించరాదు.
పాయింట్ అవును
అలాగని చెప్పేసేసి మొత్తం అంతా కూడా దేనికే కాదు, నీ రాజకీయ ప్రయోజనాలు ఉంచుకుంటూనే వాస్తవ విషయాలు తెలియజేయాలి.
రైట్
నాకు తెలిసినంత వరకు అట్లాంటివి ఈసారి చంద్రబాబు నాయుడు గారు మనసా వాచా కర్మణ స్వీకరిస్తున్నాడు. నేను చూస్తున్న పెద్ద తేడానండి. గతంలో ఉంటే నో డౌట్ దీని విమర్శ అని నేను అన్ను, కానీ గతంలో ఆయనకు తోచిండేటువంటిది, ఆయన మిగతా వాళ్ళు ఎవరైనా ఆయన అంటే నమ్మిండేటువంటి ఆఫీసర్లు ఎవరు చెప్తే వాళ్ళది మాత్రమే ఆయన ఎక్కువగా వినేటువంటి వారు.
రైట్
బహుశా అది ఆయన స్ట్రాటజీ కావచ్చు. ఇప్పుడు ప్రాక్టికల్గా మాత్రం ఎవరు ఏమి చెప్పినా దాన్ని ఆలోచన చేస్తున్నారు, సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అడుగుతున్నారు. అవును వాస్తవం.
ఆఫీసర్ల ముందర కానీ కలెక్టర్ల దగ్గర కానీ గట్టిగా వార్నింగ్లు ఇస్తున్నారు. ఎమ్మెల్యేస్ వీళ్ళు ఎవరైనా తప్పు చేస్తే కూడా మీకు మొట్టమొదటిసారి వార్నింగ్ ఇస్తున్నా, ఇంకో 2 సార్లు ఇది జరిగితే మిమ్మల్ని తొలగించాల్సి వస్తుంది అని చెప్తున్నారు. ఇటువంటి వాతావరణం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు చేస్తుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను.
లక్ష్మణరావు గారు ఇక్కడ ఇందాక పార్థసారథి గారు చెప్పినటువంటి మాటల్లో వేరియేషన్ కనిపిస్తోంది. The way of behaviour of the chief minister of Andhra Pradesh and the way of behaviour already ex chief minister of Andhra Pradesh. So ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి వేరియేషన్ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. సో క్యాబినెట్లో మంత్రులు ఏం చేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎట్లా ఉన్నది, 1990స్లో ఉన్నటువంటి సిబిఎన్ని అప్పటి ముఖ్యమంత్రిని మళ్ళీ చూడబోతున్నారు అంటూ కలెక్టర్లకు మాట్లాడడం, కలెక్టర్లని డీప్గా క్వశ్చన్ చేయడం, ప్రిన్సిపల్ సెక్రటరీస్కి వాళ్ళ వాళ్ళ వర్క్స్ వాళ్ళు ఖచ్చితంగా చేయాలి, ఎక్కువ మళ్ళీ పైనుంచి ఆదేశాలు వచ్చేంత వరకు కాకుండా వాళ్ళ వర్క్ తీసుకొచ్చి రిపోర్ట్ తీసుకొచ్చి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఫర్ అప్రూవల్. బట్ ఈ కేబినెట్కి, జగన్మోహన్ రెడ్డి కేబినెట్కి చాలా తేడా కనిపిస్తోంది అనుకోవాలా, ఒక స్ట్రిక్ట్నెస్ కనిపిస్తోంది అనుకోవాలా? అప్పటి మంత్రులు మీడియా ముందుకు వస్తే వాళ్ళ ప్రచారం ఎట్లా వచ్చిందంటే తిడితే తిట్ల ప్రతిపక్షాన్ని తిడితే వచ్చినటువంటి ప్రచారం. ఇక్కడ ప్రచారాలు పక్కన పెట్టి పనికి ప్రియారిటీ పెరుగుతోంది ఇస్తున్నారు అనుకోవచ్చా?
పనికి ప్రయారిటీ అనేది ఏం కనబడట్లేదండి ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు ఈ 6 నెలల పనికి ప్రయారిటీ అనడానికి? మినిస్టర్లకు పనే ఉందండి. ఇప్పుడు వాళ్ళు ఏదైనా సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ కానీ ఏదైనా చేస్తే ఆ సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి లేదా, వాళ్ళ శాఖ యొక్క పనులు ముందుకు వెళ్తున్నాయేమో అనడానికి వాళ్ళ మీద ముందు పని లేదు కదా. పని వాళ్ళ మీద బాధ్యత, పని అనేది గవర్నమెంట్ కేంద్ర క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళకంటూ ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత నిర్వర్తించడానికి పరిగెడతారు. వాళ్ళకి ఏ పని చేయాలో తెలియదు, ఏ పని వాళ్ళు అప్పచెప్పారో తెలియదు. అసలు వాళ్ళ మినిస్టర్లు వాళ్ళలో కన్ఫ్యూజన్ వాళ్ళకే ఉంది. pawan kalyan గారు ఏమో హోమ్ మినిస్టర్ గురించి మాట్లాడతారు, హోమ్ మినిస్టర్ గారు ఏమో pawan kalyan గురించి మాట్లాడతారు, ఇంకో వ్యక్తి ఏమో ఇంకో శాఖ గురించి మాట్లాడతారు. వాళ్ళ కన్ఫ్యూజన్ ఉంది. సో ఇక్కడ నీ అన్నది ఏంటంటే శ్రీకాంత్ గారు, ఈ రోజున మీ యొక్క మినిస్టర్లు పని చేయట్లేదని మీరు చెప్తూ ఉన్నారంటే, మీరు ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి ఈ 6 నెలల్లో 1,00,000 కోట్ల రూపాయలు మీరు ప్రతి మంగళవారం వెళ్ళి అప్పు తీసుకొచ్చినటువంటి 1,00,000 కోట్ల రూపాయలు ఏం చేశారు, ఏమని ప్రజలకు పంచారు, ఏ రకంగా ప్రజలకు వినియోగించారని చెప్పాలి కదా. మీరు తీసుకొచ్చిన 1,00,000 కోట్లు ఏదైతే మేము పెన్షన్ 4,000 ఇస్తామన్నారో 1,000 రూపాయలు పెంచి అది ఒకటి తప్ప మీరు చేసింది ఏమైనా ఉందా? ఒకటి 1,000 రూపాయలు పెంచారు అంతే. అంతే అంటే ఈ 6 నెలల్లో 1,00,000 కోట్లు మీరు అప్పు చేశారంటే ఇంకా ఈ 5 నెలల్లో ఎన్ని 6 నెలలు ఉంటాయంటే, అంటే 5 సంవత్సరాల్లో వేసుకుంటే ఇంకో 16 నెలలు వేసుకుంటే డబుల్ వేసుకుంటే, అంటే ఈ 16 నెలల్లో మరి మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు, ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు? మీరు వచ్చిన 6 నెలల 1,00,000 కోట్లు అప్పు చేసేస్తే మేము ఒకటే చెప్తున్నాం, మీరైతే ఏవైతే హామీలు ఇచ్చారో పక్కన పెట్టేశారు. ఇందాక అన్నారు ఆ మినిస్టర్లు మారుస్తారా మార్చరేమో అవన్నీ ఊహాగానాలు అంటే, సార్ శ్రీకాంత్ గారు నిప్పు లేనిదే పొగ అనేది రాదు.
Yes.
వాళ్ళే పేలరు వదిలారు, వాళ్ళే లీక్లు వదిలారు, వాళ్ళే వాళ్ళు వీళ్ళు పని చేయట్లేదని చెప్పి చిన్న చిన్నగా ముందుగానే ఆ ప్రెస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ గారి మీద
Yeah, I think Rega Lakshman.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఆయనకు వార్నింగ్ ఇచ్చిన విధానం మనం చూడ.
Yeah, Lakshman Rao garu, I think మీకు నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్టుంది. Yeah, I go to Mahesh garu. Mahesh garu, so Mahesh గారు, నిప్పులేందే పోగరాదు. మళ్ళీ మనం ఇందాక మొదట్లో మాట్లాడుకున్నటువంటి అంశాన్ని బేస్ చేసుకొని చర్చ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మహేష్ గారు, నిప్పులేందే పొగొస్తుందా? సామాజిక సమీకరణాల్లో భాగంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి పేర్లు, ఆ మంత్రులకు అవకాశం వచ్చినా కానీ వాళ్ళ మీద ఫిర్యాదులు వస్తున్నట్టు కొన్ని వాదనలు, వాళ్ళ మీద పార్టీలో ఫిర్యాదులు రావడం, ఎట్ సేమ్ టైం ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్నటువంటి ఒత్తిళ్లే కానీ పార్టీలో కూడా ఇంటర్నల్గా కొంత సఫకేషన్ నడుస్తోంది. అందుకే ఇట్లాంటి పేర్లు లీకులు బయటకు వస్తున్నాయి. ఇందాక లక్ష్మణరావు గారు చెప్పినట్టు నిప్పులేందే పొగరాదు అన్న వాటికి ఇవన్నీ సంకేతాలు ముందు నుంచే పోతున్నాయి అన్నటువంటిది ప్రశ్న.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2047 అనే విజన్ డాక్యుమెంట్ ఒకటి రిలీజ్ చేశారు సార్. ఒకసారి దాని మీద ఒక చర్చ పెడితే ఎంత ఫార్వర్డ్ థింకింగ్ ఉంటుందో మనకు అర్థమవుతుంది. అంటే ఏంటంటే మనం ఏదో తీసి పడేసి, ఏదో మాట్లాడేసి, ఏదో లక్ష కోట్లు అప్పని చెప్పి, ఏదో ఒక అలా అలా జనరలైజ్డ్ గా మనం వ్యతిరేకించాలి కాబట్టి, విమర్శించాలి కాబట్టి అని కాకుండా కొంత బ్రాడ్ గా థింక్ చేసే మైండ్ సెట్ ఉండాలి సార్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయాలంటే ముఖ్యంగా
శ్రీకాంత్ గారు వాయిస్ వినపడుతుందండి?
లక్ష్మణరావు గారు, 1 second, I come back to you.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం అంటే చంద్రబాబు నాయుడు గారితో మనం ట్రావెల్ చేయాలి అంటే డెఫినెట్లీ మనకు చాలా బ్రాడ్ మైండ్ ఉండగలగాలి. ఎందుకంటే మనకు యావరేజ్ నాలెడ్జ్ లేకపోతే బీకామ్ లో ఫిజిక్స్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయాలంటే. ఎందుకంటే ఆయన ఐటీకి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, 2047 మీరు చిన్న విషయం చెప్తున్నారు,
అంటే మీరు అన్నట్టు ట్రావెల్ చేయాలంటే అంత ఈజీ కాదు, బట్ ఈ కొత్త జనరేషను ఆ మేధస్సును ఆ మైండ్ సెట్ని రీచ్ అవ్వడంలో కొంత లేట్ అవుతుందా, అభివృద్ధికి కొంత కుంటుపడుతుందా, అందుకే మార్పులకు కొన్ని సంకేతాలు అన్నది.
ఈజీ కాదు సార్. నేర్చుకోవాలి సార్, నేర్చుకోవాలా, నేర్చుకోవాలా, నేర్చుకోవాలి సార్. సార్ లేదు సార్, అది ఏ సార్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు పోలవరం సార్ అలా సార్ చూడండి, క్యాబినెట్స్ లో ఇప్పుడు మనం కూడా ఇండియా టీం పంపిస్తాం సార్. అందరినీ పంపించినప్పుడు ఒకటి పర్ఫామ్ చేయనప్పుడు మనం ఏమంటాము, అరే ఇండియా గెలవాలరా, వీడు సరిగ్గా పర్ఫామ్ చేయలేదురా, వాడిని తీసేసి వాడిని వేసుకుని ఉంటే బాగుంటుందంత మాత్రాన ఇండియా టీం సెలక్షన్ తప్పు, ఇండియా టీమే తప్పు, దీనివల్ల పాకిస్తాన్కి అడ్వాంటేజ్, దీనివల్ల ఆస్ట్రేలియాకి అడ్వాంటేజ్ అని ఆలోచించాం కదా సార్. ఎందుకు మనం దీన్ని కూడా ఒక కార్పొరేట్ స్పిరిట్ ఎందుకు తీసుకురావమో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మనం ప్రతిదాని చేంజ్ అనేది ఎందుకు డెప్త్? ఒక స్కూల్లో పాఠం సరిగ్గా చెప్పకపోతే ఆ టీచర్కి ఒకసారి చెప్తారు, మీరు కొంచెం ప్రిపేర్ అయ్యి చెప్పండి అని చెప్తారు, లేదంటే తీసేస్తారు. దానివల్ల నష్టపోయేది ఎవడు?
అవును అవును.
తీయకపోతే నష్టపోయేది ఎవడు? స్టూడెంట్ నష్టపోతాడు. ఒకసారి ప్రిపేర్ కాకుండా పాఠం చెప్తే నష్టపోయేది ఎవడు? స్టూడెంట్ నష్టపోతున్నప్పుడు దాన్ని మాత్రం ఒక పేరెంట్ వెళ్ళి కంప్లైంట్ చేస్తారు సార్, పిల్లోడు సరిగ్గా పాఠం చెప్పలేదండి, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా చర్యలు తీసుకోలేదంటే తీసేస్తే ఆ స్కూల్ నిర్ణయం తప్ప, ఆ ప్రిన్సిపల్ నిర్ణయం తప్ప, అక్కడ మాత్రం పిల్లోడికి మంచి జరగాల ఒక కరెక్షన్ లో. బట్ ఇక్కడ తీసేస్తే మాత్రం ముఖ్యమంత్రి గారి తప్పు, ప్రభుత్వం తప్పు, అది ఎదుటి స్కూళ్ళకి అవకాశం ఇచ్చినట్టు. చాలా బ్రాడ్ గా థింక్ చేయాల్సిన టైం సార్. ఇంకా మనం ఎక్కడో ఎక్కడో మనం ఆలోచిస్తే మాత్రం కుదరదు. ఇప్పుడు PPP అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఇంక్లూడ్ చేశారు.
అవును
అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనే దాంట్లో కొత్తగా పీపుల్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని తీసుకొచ్చి ఎవరైతే సమాజంలో డబ్బులు ఎక్కువ సంపాదించినప్పుడు హయ్యర్ లెవెల్ ఒక 20% ఉంటారో వాళ్ళ సైడ్ నుంచి ఒక కాంట్రిబ్యూషన్ ఇవ్వగలిగితే ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఉపయోగపడుతుంది అనేది ఒక డిఫరెంట్ వర్షంలో తీసుకొచ్చాడు. ఇదంతా అర్థం చేసుకోవాలంటేనే మినిమం నాలెడ్జ్ ఉండాలి. మనం మినిమం నాలెడ్జ్ లేకపోతే కుదరదు.
అవును.
ఇదంతా కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాం. పోలవరం గురించి మన గత పార్టీలో ఉన్న మినిస్టర్లకు ఏం తెలియదు. 0.5% 1% అని చెప్పి అనవసరంగా ముఖ్యమంత్రి గారిని డైవర్ట్ చేస్తే ఆయన 2021 ఖరీఫ్, 2022 ఖరీఫ్, 2023 ఖరీఫ్ అని చెప్పి సింపుల్ గా మాట్లాడేస్తారు. సో కాబట్టి ఇప్పుడున్నటువంటి మినిస్టర్స్ కూడా కొంత హోంవర్క్ చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా చదవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలంటే నీకు బేసిక్ నాలెడ్జ్ కాదు కదా, నీకు అందులో డెప్త్ నాలెడ్జ్ ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు.
యా.
చాలా ఉంది సార్. సో కాబట్టి ఆ విధంగా తీసుకున్నట్టయితే ఈ రోజు మన ముందు చాలా ఉన్నాయి సార్. పోలవరం అనేది వదిలేసాం, అది ఫినిష్ అయితే నాకు తెలిసి భారతదేశంలో ఈ గవర్నమెంట్ లో 2029 లోపల పోలవరం ఫినిష్ అయితే ఆంధ్ర రాష్ట్రం తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ప్రపంచ పటాలు కాదు, ఇండియాలోనే టాప్ స్టేట్ కావడానికి, ఆ ట్రిలియన్ ఎకనామిక్ రీచ్ అవడానికి.
పాయింట్. అవును.
అంటే నేను చెప్తున్నాను ఏంటంటే
Yeah Surender, I come back to Mahesh. Surender గారు ఉన్నారా? పీసీఆర్. యా సురేందర్ గారు, జరుగుతున్న చర్చ కేబినెట్లో మార్పులు ఉంటాయా?
శ్రీకాంత్
లక్ష్మణరావు గారు చెప్పండి చెప్పండి చెప్పండి.
గారు మాట్లాడినా నేను.
యా ఇందాక మీరు మధ్యలో కట్టేయారు, సారీ. యా
శ్రీకాంత్ గారు, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఏ రకంగా మార్చారు మినిస్టర్లు, ఏ రకంగా మారుస్తారు అని అన్నారు. అంటే వాళ్ళ పని పట్ల, వాళ్ళ పని విధానం పట్ల ఇందాక చెప్పాను. ఇందాకలా మీరు చెప్పిన విషయం ఏంటంటే కొండపల్లి శ్రీనివాసరావు గారు మరి వైజాగ్ ఎయిర్పోర్ట్లో బొత్స సత్యనారాయణ గారు వచ్చినప్పుడు నిలబడి నమస్కరించారు. అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యే వంశీ యాదవ్ గారు, టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా గౌరవప్రదంగా బొత్స సత్యనారాయణ గారు వచ్చినప్పుడు ఆయన అన్ని నమస్కరించి మాట్లాడటం జరిగింది. కొంతమంది అసలు ఎవరండి ఏబిఎన్ ఛానల్లో మీ ఛానల్లోనే ఇగో కొండపల్లి శ్రీనివాసరావు గారు బొత్స సత్యనారాయణ గారిని కాలు పట్టుకున్నారు, కాలు పట్టుకుని ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారని చెప్పి ప్రసారం చేసింది
ఎస్ సి దానికి అదే ఇందాక కూడా చర్చలోకి వచ్చింది. ఆ విషయం ఎంతవరకు వాస్తవం అది మీకు తెలిసి ఉండాలి, పార్టీలో తెలిసి ఉండాలి, ఆయనకు తెలిసి ఉండాలి. జరుగుతున్న చర్చకు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
మేము అదే చెప్తున్నాం, అండి శ్రీకాంత్.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలో ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది కాబట్టి సో ఆ చర్చకి, ఈ ప్రచారానికి, ఈ కాళ్ళు మొక్కినటువంటి ఈ ఘటనకి కొంత క్లారిటీ ఇస్తున్నారు. ఒక భయభ్రాంతులకు గురవుతున్నారా? ఇది ఒక కొండపల్లి వరకేనా? మిగతా వస్తున్నటువంటి లిస్టులో వాసన చెట్టు చుట్టూ కూడా అక్కడ ఆల్రెడీ పీతాని ఉన్నారు. సో ఇంకా సీనియర్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కాదని కూడా కొత్త వాళ్లకు చాలా మంది మంత్రులుగా చేశారు. ఇవన్నీ కూడా చర్చలో జరుగుతున్నటువంటి క్రమం. ఇందులో ఇందాక సురేంద్ర నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే మంత్రుల పైన వేటు వేస్తే, అది కూడా బీసీ వర్గాలకు చెందిన వాళ్లకు, వాళ్ళను పదవుల నుంచి తప్పిస్తే కనుక ఖచ్చితంగా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అన్నది మాత్రం సందేహం ఏం లేదు. ఎందుకంటే గతంలో బీసీలకు అవకాశం ఇస్తాం, టికెట్లు ఇస్తాం అని చెప్పేసి ఇప్పటికే వైసీపీ స్ట్రాంగ్గా ఇచ్చి ప్రూవ్ చేసుకున్నారు, వాళ్ళు ఓటమి పాలయ్యారు. బట్ ఇచ్చినటువంటి పేరు కూడా ఉంది. సో ఈ టైంలో ఇట్లాంటివి జరిగితే, అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి సఫకేషన్ని ఆపుకోకపోతే సో ప్రతిపక్షానికి ఈ అంశం ఆయుధంగా మారే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఏం చెప్తారు సురేంద్ర గారు?
సార్ ఎవరు చెప్పారు సార్ మారుస్తారని? మంత్రులు మారుస్తారని ఎవరు చెప్పారు?
చెప్పలేదు, జరుగుతున్నటువంటి చర్చ.
వీళ్ళకి ఎవరన్నా రాత్రిలో ఆత్మలతో మాట్లాడే అలవాటు ఉంది కదా వీళ్ళకి ఏమన్నా ఆత్మలు వచ్చి ఏమన్నా చెప్పాయా మేము మారుస్తున్నాం మంత్రులు అనేసి? వీళ్ళు షికార్లు పుకార్లు చేస్తున్నాయి అంతే. దీంట్లో ఏమీ మేము ఊరిని మార్చడం లేదు.
సబ్సిడేషన్ చేయడం లేదు. బీసీలకు అగ్రస్థానం ఇచ్చింది మేమే. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే బీసీలకు రాజ్యాధికారం వచ్చింది, బీసీలకు సముచిత స్థానం కల్పించింది, బీసీలను రాజకీయంగా డెవలప్ చేసింది, 33% బీసీలకు రిజర్వేషన్ చేసింది తెలుగుదేశం పార్టీనే. వైసీపీ ఏ రోజు చేయలేదు. ఒకవేళ వైసీపీ ఏదన్నా చేసిందంటే ఒకరికో ఇద్దరికి ఇచ్చేసి కుర్చీలు లేనటువంటి సీట్లు వాళ్ళకి ఇచ్చారంతే. సీట్లు ఇచ్చారు, కుర్చీలు దాగేశారు వైసీపీ. గత 5 సంవత్సరాలు మేము చూసి, మనం అందరూ చూసాం కదా, మంత్రులు ఇచ్చినా కూడా వాళ్ళకి ఎవరికన్నా శాఖల మీద అవగాహన చేసే చేయనిచ్చారా? వాళ్ళని ఆ శాఖ నిర్వర్తించనిచ్చారా వీళ్ళు? ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తాడో అదే వాళ్ళు చేయాలంతే. అసలు మంత్రుల పేర్లన్నా తెలిసాయా అందరికీ కూడా? ఇప్పుడు ఏదన్నా కాంపిటీషన్ క్వశ్చన్ వేసేటప్పుడు కూడా మంత్రుల పేరు చెప్పంటే పిల్లలకి పేర్లు తెలియదు గత 5 సంవత్సరాలలో ఏ శాఖ ఏ మంత్రికి ఇచ్చారు అని చెప్పి. బీసీలకు వాళ్ళు ఏమి ఇచ్చిందేం లేదు, మేము ఇచ్చాం అగ్రతాంబూలం. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో కూడా 33% బీసీలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం మేము. ఇచ్చేదే కాదు, గెలిపించుకున్నాం. గెలిపించుకోవడమే కాదు, గెలిపించుకున్న తర్వాత వెంటనే వాళ్ళకి మంత్రివర్గంలో కూడా సముచిత స్థానం కల్పించినాం. ఇది కంటిన్యూ అవుతుంది, ఎక్కడా కూడా ఎవరిని కూడా మార్చే ప్రసక్తే లేదు. అద్భుతంగా పరిపాలన సాగిస్తారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అద్భుతమైనటువంటి పాలనా దక్షత కలిగినటువంటి మంత్రివర్గం ఉంది. వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో కూడా కలిసి పరుగులు తీస్తారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో, ఈ రాష్ట్రాన్ని సముచిత స్థానంలో కల్పించడంలో 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లినటువంటి రాష్ట్రాన్ని మళ్లీ కూడా గాడిలో పెట్టి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు బట్ట కాల్చి మొఖాన్ని వేసేయాలి సార్. ఇప్పుడు ఏదో బ్రహ్మాండంగా కూటమి పరిపాలన సాగుతా ఉంది. pawan kalyan గారు, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ అందరూ కలిసి ముందుకు పోతున్నారు. ఏదో ఒక మంట పెడితే వాళ్ళ వాళ్ళ పుల్ల పెడితే ఏదన్నా సీల్తుందేమో అని చూస్తారు వీళ్ళు. ఇంకా స్ట్రాంగ్ అవుతా ఉంది కూటమి, అద్భుతంగా స్ట్రాంగ్ అవుతా ఉంది.
అవును.
ఒకరికొకరు ఏదైతే ఇచ్చిపుచ్చుకోవడం కానీ, వాళ్ళకుండే అభిప్రాయాలు వీళ్ళకుండే అభిప్రాయాలు పంచుకోవడం కానీ, ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఆ లోపాలను సర్దిద్దుకొని కింద రూట్ లెవెల్ కార్యకర్తల కానుండి పైన అధిష్టానం వరకు, అంటే party.
Yeah, I think Surender గారు సమ్ టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. రామ్మోహన్ రావు గారు, ఒక చిన్న కంక్లూజన్తో క్లోజ్ చేద్దాం. One second, one second.
right,
Rammohan Rao గారు, యువత మైండ్ సెట్ 90sకి ఇప్పటికీ చేంజ్ ఉంటుంది.
చెప్పండి.
But the seniority mind set 90sకి ఇప్పటికీ ఇంకా అడ్వాన్స్డ్గా పనిచేస్తుంది. సో అప్పటి యువత ఇప్పుడు సీనియర్లు అయి ఉంటారు. ఇప్పటి యువత ఆ సీనియారిటీని ఆలంబన చేసుకోవాలి, దాన్ని అర్థం చేసుకొని ముందుకు పోవాలి. సో ఈ అండర్స్టాండింగ్ ఏమైనా కొంత మిస్ అవుతుందా? ఈ ఎవరైతే కొంత కంప్లైంట్లు వస్తున్నటువంటి, రిమార్క్స్ వస్తున్నటువంటి మంత్రులు కొంత రాజకీయ చట్రంలో ఆ ట్రాప్లో కూడా పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో అధిష్టానం వీటిపైన కూడా ఆలోచన చేయాలి కదా. ఈ కాలు మొక్కుతున్నారు, లేదంటే పాత వాళ్ళని కాదని అధికారుల పెత్తనం కూడా కొన్ని దిక్కులు నడుస్తూ ఉంది. సో వీటన్నిటిపైన కూడా సీఎం కొంత కాన్సన్ట్రేట్ చేసి కంటిన్యూ చేసేటువంటి ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి అనుకోవచ్చా? What do you say?
అంటే చంద్రబాబు నాయుడు రాజకీయాలను ఒక 50-40 ఏళ్ళుగా గమనిస్తున్న వాడిగా రెండు విషయాలు చెప్తాను. ఒకటేమో ఆయన గతంలో CEO అన్నారు రాష్ట్రానికి, కొంచెం కఠినంగా ఉండడం వల్ల అధికారం పోయిందని అనుభవానికి వచ్చింది.
అవును
9 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మొదటిసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇవన్నీ అనుభవాల రీత్యా ఎప్పుడు నిరంతరం మారుతూ ఉండే వ్యక్తిత్వం నేను అంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు దగ్గరగా చూసిన వాడిగా చంద్రబాబు నాయుడు గారు మారుతూ ఉండే వ్యక్తిత్వం. కానీ సోషల్ కెమిస్ట్రీ రాజకీయాలు ఎప్పుడు శ్రీకాంత్ గారు రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ, ఇందులో HO2 ఎట్లా ఉంటుందని కెమిస్ట్రీ చెప్పినట్టు ఇది చెప్పలేము.
అవును
కనుక ఎప్పటికప్పుడు మారుతున్న క్రమంలో కొందరు మంత్రులు పనిచేస్తారు, పనిచేయరు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక సామెత ఉంది తెలుగులో, 3 ఏళ్ల పెట్టచ్చు కానీ 5 ఏళ్ల పీకలేమని. అంటే ఒకసారి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత 6 నెలలకే తీసేస్తే ఎటువంటి చెడ్డ పేరు వస్తుంది తనకు తెలుసు కనుక ఓపిక పడతారు, ఇవాళ కాకపోతే రేపు నేర్చుకుంటారంటారు.
వాస్తవం. అవును
ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు ఇది కార్పొరేట్ కల్చర్ సమాజమే కావచ్చు, కానీ కార్పొరేట్ కల్చర్ వేరు, రాజకీయాలు వేరు అంటారు. అందుకే సోషల్ కెమిస్ట్రీ అంటున్నాడు.
వాస్తవం. అవును.
ఇప్పుడు కార్పొరేట్ లో మనకు పార్థసారథి గారు కూడా బాగా తెలుస్తుంది. ఏమంటున్నారంటే కొన్నిసార్లు గతంలో నోటీస్ ఇచ్చి తీసేవాళ్ళు, 2 నెలల జీతం ఇచ్చి తీసేవాళ్ళు కార్పొరేట్ లో కూడా. ఇప్పుడు లేదు, మీరు 2 నెలల ముందే గతం నోటీస్ ఏ నోటీస్ లేకుండా రేపటి చూరుకోమంటున్నారు. అది అక్కడ జరుగుతుంది రాజకీయాల్లో.
ఇమ్మీడియట్ టెర్మినేట్ చేసేస్తున్న సందర్భాలు కూడా చూస్తున్నాం.
చాలా ఇప్పుడు ఉద్యోగాలు ఎందుకు పోతున్నాయి పెద్ద పెద్ద కంపెనీలలో?
అవును
గతంలో టైం ఇచ్చేవాళ్ళు, 6 నెలలు మన మార్కులు, కథ, లక్షణం అన్ని చూసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏం లేదు, నో, జస్ట్ 6 నెలల రీచ్ కాకపోతే పోతుంది, ఉద్యోగం పోతుంది. అది రాజకీయాల్లో సాధ్యం కాదు అంటున్నాను, రాజకీయాల్లో సాధ్యం కాదు. ఇది గతంలో ఉన్న అంటే గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికి మార్పు ఉన్నది, మార్పు వస్తుంది అంటున్నాను. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత అనుభవానికి తత్వం బోధపడతారని కొంత అనుభవానికి వచ్చింది.
రైట్ రైట్
ఇప్పుడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈ మంత్రివర్గంలో 2 రకాల మంత్రులు ఉన్నారు.
రైట్.
ఒకటి అనుభవజ్ఞులు ఉన్నారు, రెండోది ఏం అనుభవం లేని ఉన్నారు. ఈ అనుభవం లేని వాళ్ళకి అనుభవం తెప్పిస్తారు, అనుభవజ్ఞులు ఏమో కొంచెం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది, ఒక్కోసారి అట్లా ఉంటుంది.
అవును.
అట్లాగే కొత్త ఎమ్మెల్యేలు కూడా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే నా మిత్రుని మనకు పార్థసారథి గారు అంటే ఇద్దరు పార్థసారథి, మంత్రి పార్థసారథి కాకుండా బీజేపీ పార్థసారథి గారు ఉన్నారు. ఆయన బీజేపీలో చేరకముందే నా మిత్రుడు, దగ్గర మిత్రుడు కూడా. మొన్న ఏం మాట్లాడిండ్రు, ఒకసారి చెడ్డ పేరు వస్తుంది, కూటమిలో ఉన్న వాళ్ళు కూడా ఈ ఎమ్మెల్యేలు మాట్లాడితే చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి, అది కూడా గమనించాలి. ఇవన్నీ కూడా తలనొప్పులే. ఇవాళ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడం తలనొప్పి అయినా సరే చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి సంకీర్ణ ప్రభుత్వం నడపడం అలవాటు.
Yes.
తెలుగుదేశం నుంచి మొదలు పెడితే కాషాయ జెండాను ఎర్ర జెండాను కలిపిన వాళ్ళు కనుక సమస్య లేదు. ఇది అంతా కేవలం సోషల్ మీడియాలో పుకారు మాత్రమే. నా ఉద్దేశం ప్రకారం మంత్రివర్గంలో మార్పులు ఉండకపోవచ్చు అని అంటున్నాను sir.
Yeah, anyway thank you so much Parthasarathi garu, Surender.